ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కాలేజ్ నుంచి ఆధ్యా ఇంటికి రాగానే ఇంకా చారు ఆధ్యా దగ్గరికి వెళ్ళి, మీరిద్దరూ చాటుగా కలుసుకోవడాలు కౌగిలించుకోవడాలు నాకు తెలియదు అనుకున్నావా? పిల్లి పాలు తాగుతుంది అన్నది ఎవరు చూడదు అనుకుంటున్నట్టు మీరిద్దరు చేసే నాకు అన్నీ తెలుసు. నాకు తాళి కట్టి ఇంట్లో పడేసి బావా నువ్వు హ్యాపీగా తిరుగుదాం అనుకుంటున్నారా? ఇద్దరు లేచిపోదామని ప్లాన్ చేస్తున్నారా అని చెప్పి ఇంకా ఆద్యాని అడుగుతుంటే ఆధ్యా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే జానకి అక్కడికి వచ్చి, అసలు ఏం మాట్లాడుతున్నావు చారు, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నోటికి ఏదొస్తే అది మాట్లాడకు అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటే, ఇది నింద వేయడం కాదు పెద్దమ్మ, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి కాబట్టే నేను ఇలా మాట్లాడుతున్నాను అని చారు అంటుంది. ఇంకా ఏమున్నాయి నీ దగ్గర ఆధారాలు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా జానకి అడుగుతూ ఉంటే, ఇంకా చారు తన దగ్గర ఉన్న ఫోన్లో ఆద్య శ్రీను ఇద్దరు కౌగిలించుకున్న వీడియో ఇంకా చారు చూపిస్తుంది. ఇంకా జానకి అది చూసి షాక్ అవుతుంది. ఈ చాలా పెద్దమ్మ ఆధారాలు ఇంట్లో వాళ్ళందరికీ చూపించడానికి, వీళ్ళిద్దరూ లేచిపోతున్నారని చెప్పడానికి ఈ ఆధారాలు సరిపోతాయా అని చెప్తుంది. ఇంకా చారు ఏమో, నా మొగుడితో తిరుగుతావా, చెప్తా నీ పని, ఇప్పుడే ఈ ఫోటోని పెద్దనాన్నకి చూపిస్తాను అని చెప్పి ఇంకా చారు ఇంకా ఆద్యాన్ని బెదిరిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.